హాయ్, హలో, నమస్తే, welcome to our channel MDC vlogs. నేను మీ మధుబాబు పడిగెల. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు Sun Direct DTH and Videocon Dish TV వారి రీఛార్జ్కు సంబంధించిన ఐడి నెంబర్ బాక్స్ మీద ఎక్కడ ఉంటుంది, ఒకవేళ బాక్స్ మీద అవైలబిలిటీ లేకపోతే దాన్ని టీవీలో ఏ విధంగా ఐడి నెంబరు రిమోట్ ద్వారా చూసుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో ప్రయోగకంగా చేసి చూపిస్తాను. మీకు డిటిహెచ్కు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నానో, రీఛార్జ్ గురించి ఏదైనా సందేహాలు ఉన్నా, DTH new connections, services, recharge offer, spare parts, package upgrade and downgrade, ఎటువంటి సందేహాలకైనా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనము డిష్ టీవీ are D2H, అంటే ఇవి D2H అనేది డిష్ టీవీలో మెర్జ్ అయిందండి. అందువల్ల రెండు లోగోలు ఒకే బాక్స్ మీదనే వస్తాయి, రెండు కంపెనీలు సేమ్. దానికి ఇట్లా సెటప్ బాక్స్కి అడుగు భాగంలో ఒక స్టిక్కర్ ఉంటుంది. Serial number, chip number, VSC number అని ఉంటుంది. VSC number అనేది ఐడి నెంబర్ అండి. దీని ద్వారా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. లేదా టీవీలో రీఛార్జ్ అయిపోయినప్పుడు ఇట్లా డిస్ప్లే ఇలాగ వస్తుందండి. ఎస్టీబీ ఇన్ఫో షీట్ అని
బ్లూ కలర్ బటన్ చూపిస్తూ ఉంటుంది.
ఈ విధంగా చూపించినప్పుడు మనం డిటిహెచ్ are dish టీవీకి సంబంధించిన రిమోట్ తీసుకొని దానిలో ఉన్నటువంటి బ్లూ కలర్ బటన్ ఒక్కసారి అయితే ప్రెస్ చేసినట్టయితే కనుక మనకు టీవీలో స్క్రీన్ మీద ఏ విధంగా వస్తుందండి. ఎస్టీబీ ఇన్ఫో షీట్ అనే ఆప్షను టీవీలో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. చూడండి, బటన్ ప్రెస్ చేసిన తర్వాత టీవీలో స్క్రీన్ మీద ఈ విధంగా వచ్చింది. పైన headline STB info sheet, STB information, smart card number, serial number, chip number, call center number. Same setup బాక్స్లో కింద స్టిక్కర్ అయితే ఎలా చూసామో ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ వస్తుందండి. ఆ స్టిక్కర్ ఏదైనా డ్యామేజ్ కావడము అట్లా ఏదైనా మీకు నెంబర్ కనిపించకపోతే ఈ విధంగా మీరు డిష్ టీవీ are DTH యొక్క ఐడి నెంబర్ తెలుసుకోవచ్చు. ఇక సన్ డైరెక్ట్ డిటిహెచ్ సంబంధించి మనం చూస్తే, సన్ డైరెక్ట్ హెచ్డి బాక్స్ కానీ నార్మల్ బాక్స్ కానీ ఆ బాక్స్కి కింది భాగంలో ఒకటి వైట్ స్టిక్కర్ ఉంటుందండి. పైన model number, second option buyer number, కింద సిడిఎస్ఎన్ నెంబర్ అని ఉంటుంది. ఈ సిడిఎస్ఎన్ నెంబరే వీసీ నెంబర్ అండి, అంటే సబ్స్క్రైబర్ ఐడి నెంబరు. అదే స్టిక్కరు సెటప్ బాక్స్కి పైన కూడా ఉంటుంది, సేమ్ స్టిక్కరు. ఆ స్టిక్కర్ పైన కాల్ సెంటర్కి సంబంధించిన నెంబర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. చూడండి, ఆ ఎల్లో కలర్ స్టిక్కర్ చూపిస్తుంది కదా, అవి. ఒకవేళ రిమోట్ ద్వారా మీరు మీ ఐడి నెంబర్ తెలుసుకోవాలా అంటే గన జస్ట్ సన్ డైరెక్ట్ రిమోట్ తీసుకొని ఆ రిమోట్లో ఇన్ఫో అనే బటన్ ఉంటుందండి. ఆ ఇన్ఫో అనే బటను 2 టైమ్స్ ప్రెస్ చేయాలి. ఫస్ట్ టైం రిమోట్లో ఇన్ఫో అనే బటన్ ప్రెస్ చేసినప్పుడు టీవీలో స్క్రీన్ మీద ఇన్ఫో అని టీవీకి బాటమ్ సైడ్లో ఒక బ్లాక్ లైన్ మాదిరి పడుతుందండి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి అదే బటన్ ప్రెస్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సిడిఎస్సి నెంబర్తో పాటు సిగ్నల్ స్ట్రెంగ్త్, క్వాలిటీ కూడా చూపిస్తుంది. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అని అనుకుంటే ఈ వీడియోను like, comment, share and subscribe. Thanks for watching.